సినీ మాయతో ప్రజల చైతన్యాన్ని పక్కదో పట్టించేటువంటి ప్రయత్నాలు మొదటి నుంచి కూడా పెట్టుబడిదారీ శక్తులు, ఆంధ్ర ఆధిపత్య శక్తులు చేస్తూ వస్తున్నాయి. ముఖ్యంగా ఈసారి Telangana రాష్ట్రం ఆవిర్భవిస్తున్న దశలో కూడా Telangana శక్తుల చేతుల్లోకి అధికారం రాకుండా ఉండడం కోసం ఆంధ్రాలోని మళ్ళీ కొన్ని సంపన్న సామాజిక వర్గాలు Pawan Kalyan ని పార్టీ పెట్టించడం ద్వారా ఎన్నికలలో ఒక గందరగోళాన్ని, కొంత ఓట్ల శాతాన్ని Telangana శక్తులకు రాకుండా తగ్గించడం కోసం ఒక పన్నాగాన్ని పన్నుతున్నాయి. దానికి ఒక ఫేస్గా ఇవాళ Pawan Kalyan వస్తున్నాడు. ఎవరి Pawan Kalyan? ఏమిటి సమాజానికి ఆయన కంట్రిబ్యూషన్? ఏమిటి ఆయన వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి ఒక ప్రతీక? ఆయన తీసినటువంటి థర్డ్ గ్రేడ్ సినిమాల ఒక్క విలువైన సినిమా ఉన్నదా చెప్పేటందుకు? కేవలం ప్రజల అధమ ప్రవృత్తుల్ని రెచ్చగొట్టి, జంతు వాంఛల్ని రెచ్చగొట్టి డబ్బు చేసుకున్నటువంటి వాళ్ళు ఏ నైతికమైనటువంటి విలువల్ని కూడా పట్టించుకోకుండా ప్రజల్ని వక్రమార్గాలు పట్టించే సినిమాలు తీసి క్యాష్ చేసుకోవడం మాత్రమే ఒక పరమార్థంగా భావించినటువంటి వాళ్ళు, వీళ్ళు సామాజిక రంగంలోకి వచ్చి ఏం చేస్తారు? వీళ్ళు అదే సినిమా సంస్కృతిని, అదే వ్యాపార స్వభావాల్ని కంటిన్యూ చేస్తారు తప్ప అంతకు మించి ఇంకో రకంగా ఉంటారనడానికి, ఊహించడానికి వీల్లేదు. కనుక Pawan Kalyan కూడా మరొక ప్రజారాజ్యం పార్టీని వాళ్ళు తీసుకురాబోతున్నాడు. ఆ రకంగా ప్రజల చైతన్యాన్ని తప్పుదోవ పట్టించబోతున్నాడు. ముఖ్యంగా ఎన్నికల్లో ఓ గందరగోళాన్ని సృష్టించబోతున్నాడు. అంతకుమించి Pawan Kalyan సాధించగలిగేది కూడా ఏమీ ఉండదని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇంకా ఇటువంటి పార్టీల మీద ఏదో ఒక తప్పుడు భ్రమల్ని పెట్టుకునేటువంటి దశలో కూడా ఇవాళ Telangana ప్రజల చైతన్యం లేదు. ఖచ్చితంగా Pawan Kalyan పార్టీకి Telangana ప్రజలు Telangana లో చోటివ్వరు.